అందరిలో ఉన్నది ఒకే ఆత్మశక్తి అయితే కొందరు ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు, కొందరు నిరుత్సాహంగా నిలిచిపోతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఆ వ్యక్తిలో ఉన్న సోమరితనమే. సోమరితనమే అన్ని అనర్థాలకి మూలం. ఆ సోమరితనం ఉన్నవాళ్ళు ఏ పురుష ప్రయత్నం చెయ్యరు. అంటే ఎలాంటి ప్రయత్నం, ఆ మనకెందుకులే, మనం చెయ్యాలా, మనం చెయ్యకపోతే ఎవరో ఒకరు చేసుకుంటారు. అన్ని విషయాల్లోని ప్రతి పనిలోని ఆ సోమరితనాన్నే చూపిస్తారు. ఎందుకు? వాళ్లకున్న సోమరితనంలో ఏ పని చెయ్యబుద్ధి కాక. ఈ సోమరితనం ఉన్న వాళ్ళు ఏమన్నాడు వశిష్ఠుడు అంటే, గాడిద సమానమైన వ్యక్తులు ఈ భూమి మీద అంటారు. చూడండి, గాడిద ఏ పని చేయదు, బలవంతంగా చాకలి మూటలు దాని మీద మోయించి దాన్ని కొట్టి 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 ఈడ్చి లాక్కెళ్తాడు. సోమరిపోతులు కూడా చాలా కష్టపడి దెబ్బలాడి కొట్టి తిట్టి పని చేయించాలి.